నమస్తే అండి అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను Meesho నుంచి రెండు వర్క్ బ్లౌజులు అయితే తెప్పించానండి. వాటిని మీతో కూడా షేర్ చేద్దామని తీసుకొచ్చాను. ఇవేనండి ఆ వర్క్ బ్లౌజులు అయితే చూపిస్తాను, చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి, వస్తుంది కదా. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. మనకైతే హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా వచ్చిందండి. ఇది మనకి ఎల్బో వరకు కూడా వస్తుందండి. వర్క్ వర్క్ ఫినిషింగ్ అనేది మనకి చాలా నీట్గా వచ్చిందండి. ఇదైతే బ్లూ కలర్ బ్లౌజ్ అండి. బ్లూ కలర్ మీద గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో మనకి వర్క్ అనేది ఇచ్చారు. మధ్య మధ్యలో ఇలా స్టోన్స్తో అయితే హైలైట్ చేశారండి. చూస్తున్నారుగా, మీకు వర్క్ అనేది క్లియర్గా ఒప్పిస్తుందా? కింద అయితే ఈ విధంగా కట్ వర్క్ మోడల్ లాగా చేశారండి. ఇవైతే హ్యాండ్స్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. మనకి ఫ్రంట్ నెక్ కూడా ఇలాగే ఇచ్చారండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఈ క్లాత్ అనేది ఆర్ట్ సిల్క్ క్లాత్ అండి. మనకు వచ్చేసి దీని ప్రైస్ అనేది మూడు వందల ఆరు రూపాయలు అయితే పడుతుందండి. మీరు కనుక ఒకవేళ ముందే పే చేసి తీసుకుందాం అనుకుంటే మీకు రెండు వందల అరవై రెండు రూపాయలకే ఈ బ్లౌజ్ పీస్ అయితే మీకు వస్తుందండి. ఇదైతే వన్ మీటర్ పైనే ఉందండి. ఇంకొకటి వచ్చేసి ఈ బ్లౌజ్ పీస్ అండి. ఇదైతే వెల్వెట్ క్లాత్ అండి, Purple colour అండి. ఇది మీకు వీడియోలో మెరూన్ కలర్ లాగా అనిపిస్తుంది కానీ ఇదైతే Purple colour అండి.
Purple colour మీద ఇలా చమ్కీస్తో హైలైట్ అయితే చేశారండి. నాకు బార్డర్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. బ్లౌజ్ పార్ట్ మొత్తం కూడా ఇదే వర్క్ అయితే హైలైట్ చేశారు. ఇదైతే ఎయిటీ సెంటీమీటర్సే వచ్చిందండి. ఇది వన్ మీటర్ మాత్రం రాలేదు. మీకు ఎవరికైనా కావాలంటే ఇందులో కలర్స్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి, చెక్ చేసి తెప్పించుకోండి. నేను మీకైతే కలర్స్ అండ్ ప్రైజెస్ అనేవి వీడియో మీద మెన్షన్ చేస్తాను, డిస్క్రిప్షన్స్లో లింక్ చేస్తాను. కలర్స్ దీంట్లో కానీ బ్లూ కలర్ బ్లౌజ్లో కానీ కలర్స్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా వేరే కలర్స్ కావాలన్నా చూసి తెప్పించుకోండి. ఇప్పుడైతే దీని ప్రైస్ చెప్తాను చూడండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ సెవెంటీ ఎయిట్ రూపీస్ అండి, నూట డెబ్బై ఎనిమిది రూపాయలు. మీరు ముందే పే చేసుకుంటే కనుక మీకు నూట నలభై ఐదు రూపాయలకే వస్తుందండి. ఈ క్లాత్ అనేది వెల్వెట్ క్లాత్ అండి. చిన్న పిల్లలకి బ్లౌజులు కుట్టించినా కూడా చాలా బాగా ఉంటుంది, వాళ్ళు అయితే కంఫర్టబుల్గానే ఉంటారు. చూడండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఈ చమ్కీస్ ఉన్నా కూడా ఇదైతే ఎక్కడా కూడా క్లాత్ అనేది ఇబ్బంది లేదు. ఇదిగో చూడండి, నేను చమ్కీస్ దగ్గరే చూపిస్తున్నాను కదా, క్లాత్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది. వెల్వెట్ క్లాత్ అంటే మనందరికీ తెలిసిందే కదండి. చాలా చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే తెప్పించుకోండి.